భూమన కరుణాకర్ రెడ్డి గారి వ్యవహార శైలి గురించి చెప్పాలంటే అది ఒక విధంగా మన రాజకీయ వ్యవస్థలో ఉన్న దౌర్భాగ్యం లాంటిది. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు చిన్నా చిత్కా వ్యక్తి కాదు. ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అలాగే టీటీడీ చైర్మన్గా 2 సార్లు చేశారు. 2 సార్లు టీటీడీ చైర్మన్గా చేశారు. సో అలాంటి వ్యక్తి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నించడం అంటే, ఆయన ఏ టీటీడీ బోర్డుకైతే చైర్మన్గా ఉన్నారో ఆ టీటీడీ బోర్డులో ఉన్న రూల్స్ని ఉల్లంఘించమని డైరెక్ట్గా చెప్తున్నట్టే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 300 రూపాయల దర్శనం ఇట్లా వెళ్ళే వాళ్ళకి పంచె కంపల్సరీ చేశారు. అంటే పంచె కాకుండా ప్యాంట్లో ఇంతకుముందు వెళ్తూ ఉండేవాళ్ళు కదా, అసలు అలాంటి రూల్ ఎందుకు పెట్టారు అని అడిగితే కేవలం సాంప్రదాయ దుస్తుల్లో దర్శనం చేసుకుంటే అని. మరి మిగతా క్యూ లైన్లో వెళ్ళే వాళ్ళకి ఆ కండిషన్ ఉండదు. అయినా సరే ప్రజలందరూ ఫాలో అవుతున్నారా లేదా టీటీడీ బోర్డు రూల్ పెట్టిందని అంటే, వాళ్ళు చైర్మన్గా ఉన్న బోర్డులో ఉన్న రూల్సే వాళ్ళు పాటించకపోతే.